అటు అటు చూడు, ఫోన్ చేసి నీ పేరు చెప్పి మొదలెట్టు.
నా పేరు మైగాపుల బాలకృష్ణ అండి. మాది పెనకలమెట్ట, కొవ్వూరు మండల ప్రధాన కార్యదర్శి. నేను పార్టీ ఆఫీసులో గొడవ జరిగిందని ఫోన్ వచ్చింది.
జర్నలిస్ట్ అప్పుడు తెలీదా మీకు?
ఎవరో ఏటనంటే గంగమాల స్వామిని ఇలాగా మొత్తం అందరూ కలిసి కొట్టారని తెలిసింది.
అడిగితే మాకు మేము ఏదో ఇచ్చేసినప్పుడు మీరు ఇది అవుతారు. ఏదన్నా అడిగితే మమ్మల్ని ఇచ్చేయండి, సస్పెండ్ చేసేయండి మమ్మల్ని కూడా.
వెంటనే నేను పార్టీ ఆఫీస్కి వెళ్ళాను. మన వాళ్ళు లోన్ పెట్టారు. లోన్ పెడితే ఏం జరిగింది ఏటని అడిగాను.
మేమైతే దెబ్బలు తినేస్తాం అందరం.
అడిగితే ఇలాగా జనసేన పార్టీని తిట్టారా, తిట్టకపోతే అయితే నేను అసలు ఎవరి జోలికి వెళ్ళను.
జరిగే.
ఆ నాయకులతో కూర్చుని మాట్లాడుతుంటే ఈ జనసేన పార్టీ మీకు చెప్పాలా సమాధానం అని గట్టని తిట్టారు. నేను గెంటడం జరిగింది. గెంటాను అంతే. మొత్తం ఎప్పుడైతే గతంలో మనతో పార్టీలో కలిసి కూటమి నాయకులు మొత్తం అందరూ పనిచేసేవారు, ఆ నాయకులు వచ్చి ఇప్పుడు నన్ను కొట్టారు అని చెప్పాడు మనోడు. చెప్పిన వెంటనే సరేరా అయితేని మనం నడిచి వెళ్ళిపోదాం, వాళ్ళు మనం ఎవరు తీసుకెళ్తారంటున్నారు, ఎమ్మెల్యే గారు తీసుకెళ్లి మీ ఇంటికాడ అబ్జెక్ట్ పెట్టండి, మాకు జరిగింది అన్యాయం, మేము నడిచి వెళ్తామని చెప్పి రోడ్డు అంటే నడిచి వస్తున్నాం. నడిచి వస్తుంటే మన ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వచ్చేటప్పటికి మొత్తం అందరూ కూడా కూటమి నాయకులు మాతోటే ఉన్నారు, మన కొవ్వూరు సీఏ గారు కూడా మాతోటే ఉన్నారు. మొత్తం అందరూ కూడా వచ్చి మళ్ళీ మీదడిపోయి నా కొడక నువ్వు అని చెప్పి మళ్ళీ మా వీడి మీద కలబడిపోతుంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నేను ఎప్పుడైతే ఈయన గంగమాల స్వామిని కొట్టేస్తున్నారో నేను మామూలుగా అడ్డం కాసేటప్పటికి ఈయన కొడుకేరా అని చెప్పి మళ్ళీ నన్ను కూడా లాగేసి తొక్కేసి సీఏ గారు కళ్ళు ఎదుర్కొంటూ ఉండగానే నన్ను చాలా దారుణంగా కొట్టేశారండి. ఇది మాత్రం మన నాయకులు అనే వాళ్ళు ఖండించకపోతే మాత్రం ఇక్కడ జనసేన పార్టీకి కొవ్వూరు నియోజకవర్గంలో మనుగుడు అనేది ఉండదు. మేము పార్టీకి ఎంతనైతే కష్టపడ్డామో కూటమికి మీరు ఎప్పుడైతే మద్దతు ఇచ్చారో పవన్ కళ్యాణ్ గారు, మేము పార్టీకి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక రకంగా కాదు, మామూలుగా అది టీడీపీ అని కూడా ఆలోచించలేదు. మీరు ఎప్పుడైతే చెప్పారో అప్పుడే కూడా మేము మన పార్టీ అనుకుని మేము పనిచేసాం. అలాంటిది ఇప్పుడు మన పార్టీలో కూటమిలో నాయకులే దగ్గరుండి మమ్మల్ని కొట్టించినట్టు అయింది. మరి దీని పరిష్కారం పవన్ కళ్యాణ్ గారు చెప్పినా మేము ఎవరు చెప్పినా ఇప్పుడు మరి గంగమల్లి స్వామి పదం ఉంది, నాకు పదం ఉంది. మరి పార్టీకి అయితే మేము రాజీనామా చేయలేం, కానీ మా పదవులకైతే అయితే రాజీనామా చేసేస్తాం. మేము సచ్చే వరకు జనసేనతోటే ఉంటాం. మీ ఇష్టం, మీరు మాత్రం ఏ న్యాయం చేద్దాం అనుకున్నారో ఆ న్యాయం చేయండి. మీరు ఈ న్యాయంగా చేయకపోతే మాత్రం ఇంకా సేవ స్థాయిలోకి మాత్రం నా ప్రాణాలు తీసుకుంటా, కానీ నేను రెడీ. ఎందుకంటే నా ఒక్కడి ప్రాణం ప్రతి ఒక్క జన సైనికుడికి కూడా ఆదర్శం కింద నిలబడాలి. ఈ మీరు ఎప్పుడైతే మీరు 23 సీట్లు తీసుకున్నారో మేమేం మామూలుగా ఏమి ఇబ్బంది పడలేదు, అప్పుడు కూడా బాధపడ్డాం, కూటమితోటే కలిసి వెళ్ళాం. ఇక్కడ కొవ్వూరు నియోజకవర్గంలో సీటు వస్తుంది అనుకున్నాం, రాలేదు. అయినా కానీ మేము కూటమితోటే కలిసి ఉన్నాం. కూటమిలో నాయకులు వచ్చి మమ్మల్ని కొట్టాక మేము ఇంకెవరితో చెప్పుకోము. కూటమిలో నాయకులందరూ కూడా మా దగ్గరే ఉన్నారు, దగ్గరుండి కొట్టించినట్టు అయింది.
సుమారు ఇందాక నేను 8:30 ఆ టయానికి పార్టీ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. ఏదో నాకు ఏదో చిన్న పనుండి ఎమ్మెల్యే గారు పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళడం జరిగితే నేను 3 రోజుల క్రితం దెమ్మేరు మన ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. ఎమ్మెల్యే గారు రావడం జరిగితే అది దానికి మాకు ఇంటిమేషన్ లేకపోతే జనసేన పార్టీకి నాకు ఏఎంసీ డైరెక్టర్కి నాకు పార్టీలో పదవి ఉంది కాబట్టి దెమ్మేరు గ్రామంలో ఇంటిమేషన్ లేదు. ఎమ్మెల్యే గారు నేను మాట్లాడడం జరిగింది. నాకు ఇలాగా చెక్ ఇచ్చిన తర్వాత వెళ్ళిన ఫోన్ చేయకపోవడం అడిగాను. ఆ డిస్కషన్ అక్కడ ఎమ్మెల్యే గారు నాకు జరిగింది, అయిపోయింది. ఇందాక నేను ఏదో పని మీద పర్సనల్ అదే ఇందాక పని మీద టీడీపీ పార్టీ ఆఫీస్కి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ జరిగింది, అక్కడ మన దిశం కమిటీ కంటమని రామకృష్ణ గారు ఇలా నాతో ఎరా ఏంటి ఎమ్మెల్యే గారు ఏదో గొడవ పడ్డావంట కదా నువ్వని ఇలా అని అడిగితే నేను అన్నాను ఎమ్మెల్యే గారితో గొడవ పడలేదని మా ఊరు నాయకుల మీద నేను ఇలా చెప్పలేదని కేకలు వేసాను అంటే మా ఊరు నాయకులు ఇలా కలగర రంగారావు గారుని బెల్లపూడి సీను గారు కూడా అక్కడ ఉంటే ఆయన కేకేసి ఎందుకు అయ్యింది నేను అడిగితే అప్పుడు నేను అన్నాను ఇలా మా నాయకులు మాకు చెప్పలేదని అంటే డిస్కషన్ జరుగుతుండగా ఈ అక్కడ ఎవరో ఆర్టీసీ శివ అన్న అతను మేము మా ఆర్టీసీ శివ అన్న అతను మా మీద అది జనసేన పార్టీని ఏమో జనసేన అని బూతులు ఇంకా అమ్మనా బూతులు అక్కనా బూతులు జనసేన పార్టీని తిట్టాడు. తిట్టిన తర్వాత మీ జనసేన వాళ్ళు ఏమవుతారో తొక్క ఈ జనసేన వాళ్ళు చెప్పాలా మనం అని చెప్పి అతను అంటుంటే నాకు కోపం వచ్చి ఉద్రేకం వచ్చి నేను అతను కొట్టడం జరగలేదు కానీ వెనక్కి తోసాను. వాస్తవంగా నేను తోయడం అయితే జరిగింది. తోయడం అదే పార్టీని జనసేన పార్టీని తిట్టాడు. జనసేన పార్టీని అమ్మనా బూతులు అక్కనా బూతులు తిట్టి జనసేన పార్టీని తిడితే ఇలా చెప్పాలని పని ఏముందని చెప్పి మన అంటే నేను నా కోపం వచ్చి వెనక్కి తోసాను, కొట్టడం కూడా చేయలే. తోసిన తర్వాత ఈలోగా వెనకాల ఒక 20 మంది కుర్రోళ్ళు సుమారుగా ఒక 10 మంది 15 మంది 20 మంది కుర్రోళ్ళు సుమారుగా నన్ను వెనకాల నుంచి దాడి చేశారు. దాడి చేస్తే అక్కడ నా నాయకులు పెద్ద నాయకులు అందరూ ఉన్నారు, అందరూ పెద్ద నాయకులు ఉన్నారు. అక్కడ లోన పార్టీ ఆఫీసు రూమ్ లో ఎమ్మెల్యే గారు ఉన్నారు, అందరూ ఉన్నారు.
ఎవరు ఆపే పరిస్థితి లేదు.
అలా ఎవరు కూడా నన్ను కొడుతుంటే వచ్చి మయన్ వచ్చి ఏదో ఆపుతున్నాను అది చేస్తున్నారు తప్ప అందరూ కూడా మీద పడిపోతున్నారు వచ్చి. ఇప్పుడు వాళ్ళ కింద పనిచేసి కుర్రోళ్ళు వాళ్ళు చెప్తే గట్టిగా చెప్తే ఆగరా నన్ను. ఇంకా అది ఇంకా ఏంటంటే ఇంకా ఎంత దారుణంగా అంటే మొత్తం ఇంకా షర్ట్ చింపేయడం, ఇంకా నన్ను నా మీద పిడిగుద్దులతో గుద్దేయడం, ముఖం మీద గుద్దేయడం, నాకు ఈ పంటలోంచి పెదాల్లోంచి రక్తం రావడం అన్నీ ఇంకా.
ఏం కావాలి చెప్పు.
సార్ నాకు నేనేదో పొలిటికల్ మైలేజ్ కోసమో లేకపోతే నా ఎదుగుదల కోసమో నేను ఏది కూడా నేనేమి కోరుకుంటా. ఇక్కడ కొవ్వూరు నియోజకవర్గంలో జనసేన పార్టీకి జన సైనికులకి అందరికీ కూడా టీడీపీ పార్టీ వాళ్ళకి ఎలాగైతే న్యాయం జరుగుతుందో పనులు జరుగుతున్నాయో నా పార్టీ కార్యకర్తలకి సైనికులకి అందరికి కూడా అదే రకంగా పనులు జరగాలి, గుర్తింపు కావాలి.
గుర్తింపు రావాలి.
మేము ఆ రకంగా వాళ్ళు ఎంత పని చేసారు మేము అంత పని చేసాం కదా.